టీ ట్వంటీ వరల్డ్ కప్లో భాగంగా ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్య జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్పై టీమిండియా ఆరు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా పంతొమ్మిది ఓవర్లలో నూట పంతొమ్మిది పరుగులకే ఆల్అవుట్ అయింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి నూట పదమూడు పరుగులు మాత్రమే చేసింది. దీంతో ఆరు పరుగుల తేడాతో ఓటమి చెందింది పాకిస్తాన్. అయితే టీమిండియా యొక్క బ్యాటింగ్ చూసుకున్నట్లయితే రోహిత్ శర్మ పదమూడు పరుగులు చేయగా విరాట్ కోహ్లీ నాలుగు పరుగులు, రిషబ్ పంత్ నలభై రెండు పరుగులు, అక్షర్ పటేల్ ఇరవై పరుగులు. వీరిద్దరు మాత్రమే టీమిండియా బ్యాటింగ్లో రాణించారు. మిగతా వారు ఫెయిల్ అవడంతో నూట పంతొమ్మిది పరుగులకి ఆల్అవుట్ అయింది. అయితే ఈ మ్యాచ్లో ఒకానొక సందర్భంలో టీమిండియా ఓడిపోతుందని అందరూ అనుకున్నారు. ఎందుకంటే తక్కువ పరుగులే టీమిండియా వద్ద ఉన్నాయి కాబట్టి టీమిండియా ఓడిపోతుంది అని అనుకున్నారు. అయితే టీమిండియా బౌలర్లు విజృంభించడంతో పాకిస్తాన్ నూట పదమూడు పరుగులకే కట్టడి చేశారు. అయితే టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేశాడు టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని. చివర్లో చాలా అద్భుతంగా బౌలింగ్ చేశారని టీమిండియా బౌలింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు. అయితే బ్యాటింగ్లో ఫెయిల్ అయినా మాత్రం బౌలింగ్లో చాలా అద్భుతంగా బౌలింగ్ చేసి టీమిండియాకు ఘన విజయం అందించారని మహేంద్ర సింగ్ ధోని పేర్కొన్నాడు.